అందరికీ నమస్కారం. Good morning one and all. Welcome to Yoga Yagna series లో భాగంగా చేసే ఆసన సాధన. ఆసన సాధనకి అందరికీ స్వాగతం. సుఖంగా కూర్చుని, సిట్ కంఫర్ట్. మీకు ఎలా బాగుంటుంది. నడుము స్ట్రైట్ గా ఉంచుకుని, కళ్ళు మూసుకుని విశ్రాంతిగా ఉందాం. Relax your body. దృష్టి శ్వాస మీద. మెల్లగా పీల్చి మెల్లగా వదిలేస్తూ, గాలి పీల్చినప్పుడు పొట్ట ముందుకి, వదిలినప్పుడు వెనక్కి. పీల్చిన గాలి కంటే వదిలే గాలి ఎక్కువసేపు కావాలని బ్రీద్ అవుట్ ని ఎక్స్టెండ్ చేయండి. ఓంకారం గాలి వదిలి గాలి పీల్చుకొని సిద్ధంగా శ్వాసని గమనిస్తూ, ఓంకారం తర్వాత శ్వాసలో వచ్చిన మార్పుల్ని గమనిస్తూ we start with warm up neck exercise. Shoulders ని ఫ్రీగా వదిలేసుకోండి. నడుము స్ట్రైట్ గా ఉంచుకుని ఫార్వర్డ్ బెండ్, గడ్డాన్ని ఛాతీకి తాకించండి.
ఇక్కడ కంఠం మీద వచ్చినటువంటి కన్స్ట్రక్షన్ గమనించాలి, మెడ మీద వచ్చినటువంటి ఎక్స్టెన్షన్ ని గమనించాలి. అంటే మెడ మీద ఏమో స్ట్రెచ్ వస్తుంది, కంఠం మీద ఏమో కన్స్ట్రక్షన్ వస్తుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Now backward. Once again shoulders ని ఫ్రీగానే ఉంచుకోండి, తల పూర్తిగా వెనక్కి. ఈసారి కంఠం స్ట్రెచ్ అవుతుంది, మెడ కన్స్ట్రిక్ట్ అవుతుంది. ఫీల్ అవ్వండి. 1 2 3 4 5 6 7 8 9 10. Now తల కుడి వైపుకి. 1 2 3 4 5 6 7 8 9 10. తిప్పండి. ఆపోజిట్. 1 2 3 4 5 6 7 8 9 10. Now రైట్కి వంచండి. 1 2 3 4 5 6 7 8 9 10. Opposite. 1 2 3 4 5 6 7 8 9 10. Now rotate. 5 ఇటు, 5 అటు. 1 2 3 4 5. Opposite. 1 2 3 4 5. Now isometrics. చేతులు వెళ్ళు కలపండి, చేతులు తల వెనకాల ఉంచండి, తలేమో వెనక్కి, చేతులేమో ముందుకి, రెండు ఒకేసారి చేయండి. మెడ కండరాల లోపల వచ్చే ఒత్తిడిని గమనిస్తూ 1 2 3 4 5 6 7 8 9 10. ఆపోజిట్. చేతులు నుదురు మీద ఉంచండి, తల ముందుకి, చేతులు వెనక్కి, కంఠం మీద వచ్చే ఒత్తిడిని గమనిస్తూ 1 2 3 4 5 6 7 8 9 10. నా రైట్ సైడ్ తల ఒక వైపుకి, చెయ్యి ఒక వైపుకి పుష్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. Now opposite రండి. 1 2 3 4 5 6 7 8 9 10. చేతులు రెండు చేతులు అయితే దవడ కింద ఉంచుకోండి, ఒక చేతి అయితే గడ్డ కింద ఉంచుకోండి. ఎదురు వైజ్ రైట్. తలేమో క్రిందకి నొక్కాలి, చేతులు ఆ చెయ్యి పైకి. 1 2 3 5 6 7 8 9 10. జాయింట్స్ వద్ద చేతి వెనక్కి. 1 2 3 4, 5, 6, 7, 8, 9, 10. Now let's rotate. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Opposite. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Elbow bend. గాలి వదిలేస్తూ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Shoulder rotation. గుండ్రం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Opposite. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Now twist your spine. గాలి వదిలేస్తూ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. Now కాళ్ళు చేద్దాం. కాళ్ళు ముందు చాపేసుకోండి. కాలి వేళ్లతో స్టార్ట్ చేయండి. వేళ్ళు ఓన్లీ టు గాలి వదిలేస్తూ ముందుకి గుర్తుపెట్టుకోండి. ఇటు వేళ్ళు కదలాలి, శ్వాస కదలాలి, మీ మనసు దాని మీద కేంద్రీకృతమైంది. మూడు విషయాలు ఇక్కడ ఒక దాని మీద ఒకటి పనిచేస్తాయి. ఇటు బాడీ, అటు బ్రెత్ అండ్ మైండ్. గట్టి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. నా ఈసారి పాదాలు ముందుకి వెనక్కి పాదాలు. 1, సేమ్ గాలిని వదిలేస్తూ ముందుకి గమనించండి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రెండు పాదాలు పక్క పక్కన ఉంచుకుని రొటేట్ గుండ్రంగా. మళ్ళీ శ్వాస కూడా సింక్రనైజ్ చేయడం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఆపోజిట్ తిప్పండి సరి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Good, good, good. Now right knee మోకాలు, మోకాలికి మాత్రమే చేయండి. గాలి వదిలేస్తూ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రెండో కాలు same thing. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. నా రెండు కాళ్ళకి కలిపి బటర్ఫ్లై. అరికాళ్ళు దగ్గరగా ఉంచండి, పాదాల చుట్టూ చేతులు వేయండి, మో చేతులు స్ట్రైట్ చేసుకోండి, నడుము కూడా స్ట్రైట్గా ఉంచుకోండి. దాన్ని ఫ్లాప్.
సో ఇక్కడ ఎలా ఉండాలి? స్లోగా స్టార్ట్ చేయండి, స్పీడ్ పెంచండి. స్లోగా స్టార్ట్ చేయండి, స్పీడ్ పెంచండి. రెండోది ఏంటంటే మీ మోకాళ్ళు range of movement, hip joints range ఉంటుంది. అది ఎంత మీ మోకాళ్ళు ఛాతీకి, సారీ మోకాళ్ళు వచ్చి భుజానికి తాగుతున్నాయా అన్నంతగా. ఎస్, అలాగే స్పీడ్ పెంచాలి, రేంజ్ ఆఫ్ మూమెంట్ పెంచాలి. 20 టైమ్స్ చేయండి. మళ్ళీ ఎఫర్ట్లెస్గా ఉండాలి, అంటే జస్ట్ లైక్ కృతకంగా, అంటే ఆర్టిఫిషియల్గా కాకుండా జస్ట్ ఒక సీతాకోక చిలక రెక్కని ఎట్లా అయితే ఎంత ఎఫర్ట్లెస్, సునాయాసం, అనాయాసం, ఎస్ రిలాక్స్. సో ఇవాళ మనకి గురువారం, గురువారం నాడు యోగ లయ. యోగ లయ అంటే 16 ఆసనాస్ తీసుకుంటాం. వాటిని ఒక క్రమ పద్ధతిలో ఒక బ్యాక్వర్డ్ బెండ్, ఒక ఫార్వర్డ్ బెండ్ రూపంలో 16 ఆసనాలు వరుసగా వేసేస్తాం. We start with Makarasana. Makarasana start చేయండి. ఒక్కొక్క ఆసనానికి మాక్సిమం 50 ఉంటుంది, మినిమం 20 నుంచి 30 అనుకోండి. మినిమం 30, మాక్సిమం 50 ఆసనాన్ని బట్టి. Get we start with Dhanura. మోకాళ్ళు మడవండి, పాదాల మధ్యలో చేతులతో క్యాచ్ చేయండి. గాలి పీలుస్తూ తల పైకి, ఛాతీ పైకి, కాళ్ళు వెనక్కి. Hold the breath, hold the posture for 40 count. 1 2 3 4 5 6. మా కాళ్ళు వెనక్కి చాపు శరణ్య. 8 9 10 11 12 13 14 15 16 17. తల పైకి, తల పైకి. 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 and 40. గాలి వదిలేస్తూ మెల్లగా కిందకెళ్ళి ఒకసారి కపుల్ ఆఫ్ డీప్ బ్రెత్స్ పీల్చి వదిలి, పీల్చి వదిలి. మళ్ళీ పీలుస్తూ భుజంగాసన, రెండు పాదాలు పక్క పక్కనే. గాలి పీలుస్తూ తల పైకి, ఛాతీ పైకి. Hold the breath, hold the posture. Once again 40. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 and 30. మెల్లగా శశాంకాసనానికి వెళ్ళిపోండి.
నార్మల్ బ్రీదింగ్ ఉండండి. 50 count. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 and 50. Next asana is Marjara Asana. The cat stretch. అరచేతులు నేల మీద, మోకాళ్ళు నేల మీద, కాళ్ళ మధ్యలో సఫిషియెంట్ స్పేస్ ఉంచుకోండి. గాలి పీలుస్తూ తల పైకి, నడుము క్రిందికి, గాలి మాక్సిమం పీల్చి పొట్ట పైకి, యానస్ లోపలికి. 40 count, hold the breath. శ్వాస కూడా ఆపేయండి. 1 2. సుబ్రహ్మణ్యం గారి తల పైకి, backward bend, backward bend. 5 6 7 8. Saranya నడుము ఇంకా కింద దిగాలమ్మా, ఇంకా కింద దిగి, ఇంకా దిగిపోవాలి బాగా, ఇంకా దిగాలి, ఇంకా దిగాలి. సమ్ స్టిఫ్నెస్ ఉంది అక్కడ, అలా ఉండకూడదు, దాన్ని లూజ్ చేయి. 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 and 40. Forward bend. గాలి వదిలేస్తూ తల క్రిందకి, భుజాలు పైకి పుష్ చేయండి, ముందు వీపులు పైకి పుష్ చేయండి, నడుములు పైకి పుష్ చేయండి, హిప్స్ పైకి పుష్ చేయండి. మోహన్ కొద్దిగా మోకాళ్ళు ముందు తెచ్చుకో, ఇంకా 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 ముందు తెచ్చుకో, ఇంకా ఇప్పుడు పుష్ చేయండి. ఎస్, 1, గాలి వదిలేయండి. 30 count. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 and 30. Next one is Ustrasana. మోకాళ్ళ మీద నుంచోండి, కాళ్ళ మధ్యలో సఫిషియెంట్ స్పేస్ ఉంచుకోండి. ముందు చేతులు నడుము మీద ఉంచుకుని మెల్లగా వెనక్కి వంగండి. కొద్దిగా వెనక్కి వెళ్ళిన తర్వాత మిగతా చేతులు అలాగే కిందకి పాదాల వైపు పంపించండి. 1 by 1 పంపించండి. మీ మడమల మీద చేతి వేళ్ళ కొనలు ఉంటే సరిపోతుంది. రెండోది ఏంటంటే చేతులు గాల్లో ఉంచొద్దు, ఐదర్ మడమల మీద ఆర్ నడుము మీద. తల పూర్తిగా వెనక్కి, పొట్ట భాగం ముందుకు పుష్ చేయండి, ఇంకా పుష్ చేయండి, ఇంకా పుష్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19.
21, 22, 23, 24, 25, 6, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 39 and 40. Vajra. మళ్ళీ మెల్లగా చేతులు నడుము మీద నుంచి సపోర్ట్ తీసుకుని వజ్రాసనంలోకి వచ్చేసండి. 30 count. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 and 30. Next one is Supta Vajrasana. Jaibabu గారు మీరు శవాసనానికి వెళ్ళిపోండి. మిగతా సుప్త వజ్రాసనం. ఎంతో కొంత వెనక్కి వంగండి, వంగండి, వెళ్ళండి, వెళ్ళండి. ముందు అరచేతులు, తర్వాత మోచేతులు, ఆఖరిగా భుజాలు, భుజాలతో పాటుగా తల. ఓకే, ఎస్, రిలాక్స్డ్గా ఉండండి. ఎస్పెషల్లీ మీ హిప్ జాయింట్ ఏరియాస్ని రిలాక్స్డ్గా ఉంచండి. అక్కడే బిగింపు వస్తుంది. సరైన కాళ్ళు లోపలికి ఉండాలమ్మా. కాళ్ళు లోపలికి ఉండి నువ్వు అంటే నీకు అది కరెక్ట్ కాదు నీ ఏజ్కి. కాళ్ళ మీద కూర్చొని వజ్రాసనం వజ్రాసనం లేకుండా వెనక్కి వెళ్ళాలి. Yes, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 and 30. జాగ్రత్తగా ఉండండి. పక్కకి తిరిగి కాళ్ళు రిలాక్స్ చేసి చాపేస్తాం. పక్కకి తిరిగి కాళ్ళు చాపండి, అప్పుడు బయటికి కరెక్ట్గా వస్తుంది. శవాసనం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 and 30. ఉత్థాన పాదాసన. రెండు కాళ్ళు కలిపి గాలి పీలుస్తూ 90 degrees left and west. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Make it 45. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. అంతకంటే ఇంకా కింద తెచ్చాను. 20, 25, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39 and 40. Relax. Couple of deep breaths.
Followed by పవనముక్త ఆసనం. గాలి పీలుస్తూ కాళ్ళు పైకి లేపి గాలి వదిలేస్తూ మోక అలా కాదు, అలా కాదు శరణ్య, మొత్తం ఎస్. గాలి వదిలేస్తూ మోకాళ్ళు మడవాలి. చేతులు రెండు మోకాళ్ళు చుట్టూ వేసుకోండి. స్టెప్ బై స్టెప్ వెళ్ళండి. మెడ నొప్పి నడుము నొప్పి లేకపోతేనే తలపైకి లేపాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 and 50. మెల్లగా తలదించి చేతులు వదిలి కాళ్ళు మెల్లగా లేపి గాలి పీల్చి వదిలేస్తూ కపుల్ ఆఫ్ డీప్ బ్రెత్స్, అంటే ఒకసారి రెండు సార్లు పీల్చి వదిలి పీల్చి వదిలి. నెక్స్ట్ వన్ is కంధరాసన. మోకాళ్ళు మడిచి కాళ్ళ మధ్యలో స్పేస్, క్యాచ్ your ankles. గాలి పీలుస్తూ లిఫ్ట్ your back, పీలుస్తూ పీల్చి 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 hold the breath, hold the posture. గుర్తుపెట్టుకోండి, మీ ఛాతీ వెళ్ళి మీ గడ్డాన్ని తాకాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 and 50. మెల్లగా గాలి వదిలేస్తూ వదిలేసి మళ్ళీ పీలుస్తూ స్ట్రెచ్ ఫర్ తాడా. గాలి పీలుస్తూ hold the breath, hold the posture for total 50 count. రెండు పాదాలు పక్క పక్కనే, కాలి వేళ్ళు నేల వైపుకి. 1 2 3 4 5. ఆహాహా. సుబ్రహ్మణ్యం గారు తాడాసన స్ట్రెచ్ అవ్వండి, స్ట్రెచ్. కాళ్ళు ముందు చెప్పేసి అది స్ట్రెచ్. చేతి వేళ్ళు కలిపేయండి. నుంచుని వేసామే నిన్న తాడాసన, అలాగే ఇప్పుడు శవాసనం నుంచి 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 and 50. Next one is పశ్చిమోత్తానాసనం. మెల్లగా లేచి కూర్చుని బెండ్ ఫార్వర్డ్, రెండు పాదాలు పక్క పక్కనే. Breathe normally. 1, 2, 3. ఎక్కడో చోట పాదాలు కానీ చీలమండలు కానీ అట్లీస్ట్ మోకాళ్ళు. నడు నొప్పి, మెడ నొప్పి ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39 and 40. Next one is Vakrasana. కుడి కాలు చాపి ఎడమ కాలు మడచి ఎడమ వైపు ట్విస్ట్ అవ్వండి. కుడి చేత్తో ఎడమ మోకాల్ని తిప్పండి. తల తిప్పండి, భుజాలు తిప్పండి, వీపు తిప్పండి, నడుము తిప్పండి, గాలి వదిలేయండి, పొట్ట లోపలికి లాక్కోండి. ఓకేనా? కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెళ్ళండి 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 వెళ్ళండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 and 40. మెల్ల మెల్ల స్ట్రైట్ అవ్వండి. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. Couple of deep breaths. Observe, observe, and finally the other side, exactly opposite side. ఎడమ కాలు చాపి కుడివైపు తిరగండి. గాలి వదిలేస్తూ తల, భుజాలు, వీపు, నడుము, ఎవ్రీథింగ్ తిప్పండి. గాలి వదిలేయండి, వదిలేస్తూ పొట్ట లోపల లాక్కుంటూ గాలి వదిలేయండి. ఇప్పుడు ఇంకా బాగా వస్తుంది. నడుము దగ్గర కొద్దిగా దృష్టి పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 and 40. Relax in Dandasana. దండాసనంలోకి వచ్చేసాడు.
Just relax in Dandasana. Observe yourself. కొద్దిగా వెనక్కి వాలి. ఇక్కడ దండాసన సిగ్నిఫికెన్స్ ఏంటంటే, మనం 90 డిగ్రీస్ మన స్పైన్ ఉంచుకున్నప్పుడు బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. అందుకే మన ప్రాణాయామాలో, మెడిటేషన్లో ఏం చెప్తామంటే ముందు బిగినింగ్లో నడుము స్ట్రైట్ అంటాం. యోగాలో ప్రతి చోట నడుము స్ట్రైట్ అనే పదం వినిపిస్తుంది. కారణం ఏంటంటే అది మన అలర్ట్నెస్. సో ఇక్కడ మన దండాసనలో ఏం చేస్తున్నామంటే we are bending. So 110, 100 110కి మనం వెనక్కి వాలుతాం. అలా వెనక్కి వాలినప్పుడు ఏమవుతుందంటే సమ్ కైండ్ ఆఫ్ రిలాక్సేషన్ వస్తుంది. ఇది సైంటిఫిక్గా కూడా చేసిన ఎక్స్పెరిమెంట్స్లో వచ్చిన రిజల్ట్ నేను చెప్పేది. యోగా వాళ్ళు చేయలేదు ఇది, సైంటిస్టులు. అసలు నడుము స్ట్రైట్గా ఉండడం ఎందుకు, 190 సారీ 90 డిగ్రీస్ ఉంటే ఎలా ఉంటుంది, 80 డిగ్రీస్ ఎట్లా ఉంటే ఉంటుంది, ఆర్ 110 ఉంటే ఎట్లా ఉంటుంది, దాన్ని బట్టి ఈ సూత్రాన్ని అనుసరించి మన వాళ్ళు push back chairs, okay, and recliners ఇవన్నీ కనిపెట్టారు, ఎగ్జిక్యూటివ్ చైర్స్. ఎందుకంటే రిలాక్సేషన్ ఉండాలి హయ్యర్ అఫీషియల్స్కి, ఎందుకంటే they have to relax for some time. అలాగే మామూలు క్లరికల్ వర్క్ అంటే బ్రెయిన్ తోటి వర్క్ చేయాలి, జస్ట్ ABCD 1 2 3 అనుకున్న వాళ్ళకి ఎస్ చైర్స్ ఉంటాయి. ఎస్ చైర్స్ అంటే అవి వెనక్కి వెళ్ళవు, మీరు గమనించారా? అవి స్టిఫ్గా ఉంటాయి. అంటే always they keep you alert. And higher అఫీషియల్స్కి వెనక్కి పుష్ బ్యాక్స్ ఉంటాయి. This is the difference. ఇది సైంటిఫిక్ బేస్ తోటి వచ్చినటువంటి మనకి కన్జ్యూమబుల్స్లో అలా మార్చుకున్నారు. శాంతి మాత్రం అందరూ ఒకేసారి. శాంతి శాంతి శాంతి. Now slowly open your eyes, please. మెల్లమెల్ల కళ్ళు తెరిచి. ఇది ఇవాళ మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. See you tomorrow. Have a good day. Thank you.